Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇప్పుడిప్పుడే క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపారు. మహిళలకు సంబంధించి రేపటి నుండి మనకు ఐదు పథకాలకు సంబంధించి అయితే అమలు చేయబోతున్నారు. అయితే ఈ ఐదు పథకాలకు సంబంధించి మనకు మహిళలకు పదిహేను వందలతో పాటుగా కానుకలు కూడా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఆ కానుకలు ఏంటి, ఏ పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించారండి. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు కొన్ని పథకాలకు సంబంధించి ఆమోద ముద్ర అయితే వేశారు. అది దానికి సంబంధించి ఇక్కడ మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. చంద్రబాబు సంతకాలకు క్యాబినెట్ ఆమోదం. ఏపీ సీఎం చంద్రబాబు సంతకాలు చేసినటువంటి ఐదు హామీలకు ఏపీ మంత్రివర్గం అయితే ఆమోదం అయితే తెలిపింది. అయితే ఒకటి వచ్చేసి మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి భర్తీ అనేది చేశారు. అలాగే రెండు వచ్చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేశారు. అలాగే మూడు పెన్షన్లకు సంబంధించి మూడు వేలు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలకు పెంచారు. అలాగే అన్నా క్యాంటీన్లకు సంబంధించి పునరుద్ధరణ, నైపుణ్య గణన స్కిల్స్ సెక్షన్ సెన్సెన్స్, అలాగే విజయవాడలో వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరును ఎన్టీఆర్ యూనివర్సిటీగా మార్చి కూడా క్యాబినెట్ అయితే తెలిపింది. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఈ పథకాలకు సంబంధించి మనకు క్యాబినెట్ ఆమోద ముద్ర అయితే వేశారు. అలాగే మహిళలకు సంబంధించి ముఖ్యంగా మనకేంటంటే మనకు పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. సో ప్రతి నెల ఈ పదిహేను వందలతో పాటుగా మనకు కానుకలు కూడా అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే ఈ కానుకలు ఏంటంటే మనకు ప్రతి ఒక్క పండుగకు సంబంధించి తోఫా అనేది అంటే కానుక అనేది పంపిణీ అయితే చేస్తారండి. రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరికి కులం మతం అనేది లేకుండా ప్రతి ఒక్కరికి ఈ కానుకలు అందే విధంగా కూడా అయితే చర్యలు అయితే తీసుకోండి అని చెప్పేసి కూడా మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి అధికారులకు. దీనికి సంబంధించి మనకేంటంటే ఆల్మోస్ట్ ఏంటంటే జూలై ఒకటో తేదీ నుండి ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో మనకు రేపటి నుండి ఏ పథకానికి సంబంధించి ఏ విధి విధానాలు పెట్టాలి, అలాగే ఏ పథకాలకు సంబంధించి ఎలా విడుదల చేయాలి, సో పూర్తి వివరాలు అయితే వస్తాయి. సో తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.